దాంట్లోనూ ఇంటర్వ్యూ చెప్తూ వీడు అదొక ప్రభాకర్ రెడ్డి గారు తాడిపత్రి, వాడు ఏదో నానా కూతలు కూసినాడు. గాడి నా కొడుకు నేనేందో చేస్తానని, వీడు లండన్లో నేను చేస్తాంటే వాడు వచ్చి చూసినాడు. ఏరి నా కొడుకు, వాని కొడుకు కూడా చదువుతున్నాడు. ప్రభాకర్ రెడ్డి గారి కొడుకు లండన్లోనే అస్మిత్ గారు చదివినాడు. లండన్లో కాదు, వాడు వేల్స్లోనే ఆడ చదివినాడు. వాడేమన్నా ముసలి ఆంటీలకు లేకుంటే రాని వాళ్ళకు మసాజ్ చేస్తా కూర్చున్నాడు అంటున్నాడు గాడిద కొడుకు. సో నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే చెప్పిరిగేటట్లు కొడతారు ఎవడైనా కానీ. వాడు మామూలు మహబూబ్ నగర్లో దొంగతనాలు చేసుకునే నా కొడుకులు వీళ్ళు తాడిపత్రికి వచ్చినారు. ఇంకా సిగ్గు సరే రాలే ఓడిపోయినా కానీ ఇంకా కుంటుతా రోడ్లెంబడి ఆ గడ్డాలు పెట్టుకొని ఏడుస్తా లోకేష్ గారి కోసం ఏడుస్తానంటే నీ బతికేంద్రా, నువ్వేంద్రా, నువ్వు నన్ను చెప్పేదేంద్రా, నువ్వు చూసినావా చెప్తో కొట్టేవాళ్ళు లేకుండా. నీ కొడుకు కూడా యూకేలోనే ఉన్నాడు. వాడంతా అక్కడ రాణులకు మసాజులు బెడ్షీట్లు మాడుస్తా ఉండడా ఉండేవాడారా? సిగ్గు లేకుంటే ఎవడైనా కానీ డిగ్నిటీ ఆఫ్ లేబర్, ఎవడైనా కానీ పని చేసేవాడిని అంత చులకన చేసే పద్ధతిలో మాట్లాడుతున్నావా? నేను పోయినది చదువుకోవడానికి, ఒకవేళ నాకు వీలైతే ఇది ఉంటుంది, లేకుంటే ఉంటుంది. అసలు లేని దాన్ని ఈడెనకలో కూర్చొని చూసిన లాగా బార్లో పని చేస్తాను, నువ్వేం చేస్తాంటే బాత్రూంలో మాపు కొడతాండా నువ్వు నీ కొడుకు ఇద్దరు కలిసి మామూలుగా దొంగ పనులు చేసుకొని ఇన్సూరెన్స్ దొంగ ఇన్సూరెన్స్లు సీఏలు మీ బతుకులు మొన్నటి వరకు మీరు ఏదో పెద్దగా అనుకునేవాళ్ళు, ఇప్పుడు మీ బతుకులు అన్నీ తెలిసిపోయినాయి అందరికీ. మీ బతుకులు తెలిసిపోయినాయి కాబట్టి మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. నేను ఎట్లా ఏ కూపర్లో తిరిగితే ఏంట్రా, ఏ కటింగ్ కొట్టించుకుంటే ఏంద్రా, నీ బతుకులు కంటే నువ్వు చక్కగా నడిసేది నేర్చుకోరా బా బాడుకోనా ఇలా, నువ్వు ముందు చక్కగా నడిసేది నేర్చుకో. మా వాళ్ళు చెప్పినారు ఎందుకు లేనా వాని గురించి అని. మీరు ఒకసారి పప్పూరుకు వచ్చి మాట్లాడిన దానికి ఏడిసి వస్తాను, ఇంక రెండు మూడు సార్లు వచ్చినాను అనుకో మీ నేను తాడిపత్రికి రక్తం కక్కొని వచ్చావు గాడిద కొడక. ఎవడైనా కానీ ఎవడు ఏ పని చేస్తున్నా ఏ పని చేస్తున్నా డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉంటుంది. ఈరోజు చాలా మంది విదేశాలకు వెళ్ళిన వాళ్ళు, మన పిల్లలు కావచ్చు ఇంకో పిల్లలు కావచ్చు, అక్కడ చదువుకుంటూ పని చేస్తూ ఉంటా అంటారు. నీలాగా దొంగ పనులు అమ్ముకొని లెక్కొచ్చిన వాళ్ళతో ఉండరు కదా. ప్రతి ఒక్కరిని నీ నోటికి వచ్చినట్టు ఎంత అంటే రారా ధర్మవరంకి వస్తానన్నావు కదా, రా, మళ్ళీ ఎనికి పోతావేమో చూస్తా, ధర్మవరంకి వస్తావేమో రా, వచ్చి ఎనికి ఎట్లా పోతావో చూస్తా. మామూలుగా ఓ కిలోమీటర్ నడచలేవు సరిగ్గా ప్రాపర్గా, వాడు తోడు పెట్టుకొని నడచల్లా ముసలి నా కొడుక నీకు మళ్ళీ మళ్ళీ మాట్లాడతావు, చెప్తావు కొట్టేవాళ్ళు లేక. ఇంకోసారి ఇట్లాంటి కుత్తలే చూసినావు అనుకో నీకు మళ్ళీ ఇంక ఏడగన పని వచ్చి నేను వచ్చి మెడతో కొట్టాల్సి వస్తుంది. ఇంకా kethireddy అనే పేరు ఎత్తకోకుండా బతకలేని నీవు ఇంతకుముందు వరకు ఏదో పెద్ద పుడింగిగా ఓ చెప్పుకుంటా పోతా అంటివి. ఏమైంది ఇప్పుడు నీ పుడింగితనం, ఏమేది వస్తాను?
kethireddy అనేవాడు పొద్దున్న లేచిన నుంచి జనాలు తిరుగుతున్నాడు. నువ్వు ఓడిపోయిన తర్వాత జనాల దగ్గరకు వచ్చి నువ్వెందుకు పొడుస్తావు అని చెప్పి మోతుకుంటాను. ఇంతవరకు ఎప్పుడైనా జనాల దగ్గర పోయినావా? నీకు మున్సిపల్ ఎలక్షన్స్ లో నువ్వు గెలవలేవని ఏడుస్తా ఏడుస్తా తిరిగినావు. తాడిపత్రిని కాపాడండి, తాడిపత్రిని కాపాడండి. తాడిపత్రిని సగం సంకన ఇచ్చింది నువ్వు కదా. ఏట్రా నువ్వు వసూలు చేయండి? ఎక్కడ ఏ దాంట్లో నువ్వు వసూలు చేయకోకుండా బతికినది కొడక. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పుణ్యమా అని మేము తాడ నేను తాడిపత్రి నుంచి రాజకీయాలు వదిలిపెట్టి ధర్మవరంలో వచ్చినాను. ఆ రోజు ఆడనే ఉండింటే నీది ఇంతవరకు ఉండేదే కాదు చాప్టర్, నీకు ఇంతవరకు ఉండేదే కాదు చాప్టర్. మళ్ళీ భవిష్యత్తులో అయినా సరే నువ్వు నీ కొడుకు మటసంగా బతకాలనుకున్నా, మటసంగా చేసుకోవాల రాజకీయాలు అంటే నోరు అదుపులో పెట్టుకో. నువ్వు చెప్పే కూతలకు నువ్వు చేసే దానిలకు ఎవడు ఉండడు. లోఫర్ నా కొడుకు నువ్వు ఎప్పుడు చూసినావురా నువ్వు? నేనేం చేస్తున్నాను ఏం ఇదే ఇది చెప్తా కొట్టేవాళ్ళు లేక ఆడ వందల వేల మంది ఉంటారంటారు చదువుకునే వాళ్ళు. చదువుకునే వాళ్ళు ఉంటారంటే నీలాగా దొంగలారీలు చేసుకునేవాడే మనగాడా, లేకుంటే ఫ్రాడ్ ఇన్సూరెన్సులు చేసుకొని ఊర్లో వాళ్ళని కొట్టేసిన వాడే లీడర్ అవుతాడరా? దేశంలో ఇన్నేళ్ళు వస్తానే, ముడి కిందకి ఇన్నేళ్ళు వస్తానే మాట్లాడే పద్ధతి తెలుదు, సిగ్గు శరంలే. ఈరోజు జనాలు గుర్తుకొచ్చినారా నీకు? ఈరోజు తాడిపత్రి సేవ్ చేస్తామని గుర్తుకొచ్చిందే? ఇంతవరకు ఇన్నేళ్ళు అయితే అందరూ మీరు మీ కుటుంబంలో మీ కొంపలో పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ గా ఉంది. ధర్మవరం మున్సిపాలిటీకి నీళ్ళు ఇచ్చినారా ఇంతవరకు? ఏ ఊర్లోకి ఏం మేలు చేసినారా మీరు? ఆడున్న సిమెంట్ ఫ్యాక్టరీల దగ్గర, గ్రానైట్ ఫ్యాక్టరీల దగ్గర, చికెన్ అంగళ్ళ దగ్గర కూడా దోచుకున్న నా కొడుకులు మీరేంటారు నాకు చెప్పేది? మీరు నా కాలు గోటికి సరిపోదు మీరు మీ బతుకులు. దరిద్ర నా కొడుకులు కూతలు పూసుకుంటా దరిద్ర నా మీరు జిల్లా కొట్టిన పీడలరా మీరంతా. చెప్తా కూడా సిగ్గులేని బతుకులు. ఎట్లా తెచ్చినారా? ముప్పై ఏళ్ళుగా తెలుగుదేశం వాళ్ళందరినీ చంపుకుంటా ఎదిగిన మీరు మళ్ళీ అదే పార్టీలో చేరి మళ్ళీ చంద్రబాబుకు లోకేష్ గారిని కూడా ఊడిగం చేసే పరిస్థితికి. అనాకొడుకులు అంటే తిక్కన వాళ్ళకి తెలియదు అనుకోవచ్చు. మీకు సిగ్గు శరం లేదురా? ఇంతకుముందు ఇట్లే కూతలు కూర్చున్నావు సాక్షి ఆఫీస్ ముందర కూర్చొని రాజశేఖర రెడ్డి ఫ్యామిలీని ఇలా అందరినీ తిడతా. ఏమైంది నీ బతుకు? మా జోలికి వచ్చినా కూడా నీ బతుకు అంతే.
Please subscribe dot news.